ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కుప్పకూలిపోయిన హెలికాఫ్టర్ టీడీపీ MP కి తీవ్ర విషాదం, ఆమె కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తరాఖండ్లో ఘోర హెలికాప్టర్ ప్రమాదం అయితే కనుక సంభవించింది. ఉత్తరకాశీ జిల్లా గంగ్నాని వద్ద హెలికాప్టర్ ఒకటి కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో ఆరుగురు స్పాట్లోనే చనిపోయారు. ఈ క్రమంలోనే ఏపీకి చెందిన అనంతపురం జిల్లాకు చెందిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సోదరి కూడా ఈ హెలికాప్టర్లో ఉన్నట్టు గుర్తించారు. ఆమె పేరు వేదవతి కుమారి. వేదవతి కుమారి గంగోత్రి యాత్రకు వెళుతూ చనిపోయారు. ఏపీకి చెందిన మరో ఇద్దరు కూడా ఈ ఘటనలో చనిపోయారని చెప్తున్నారు. ఈ ఈ హెలికాప్టర్ ప్రమాదంలో వేదవతి కుమారి భర్త ఎం భాస్కర్ తీవ్రంగా గాయపడ్డారు. ఆయన్ని ఋషికేశ్లోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఇక అలాగే ఏపీకి చెందిన విజయారెడ్డి అనే మహిళ కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు విడిచింది. ఈ క్రమంలో ప్ర ప్రమాద ఘటనపై అయితే కనుక ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి రియాక్ట్ అయ్యారు. చనిపోయిన వారి కుటుంబాలకు సంతాపం తెలిపారు. అదేవిధంగా వారి మృతదేహాలను స్వస్థలాలకు తొందరగా చేరవేసే చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా అసలు హెలికాప్టర్కు ప్రమాదానికి గురవడం గల కారణాలపై అధికారులు కూడా విచారణ చేపట్టారు. మొత్తంగా ఈ ఘటన ప్రస్తుతం ఏపీలోని పలు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపే విధంగా మారింది. అప్పటి వరకు తమతో ఆనందంగా ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా లేరనే విషయాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఘటన వచ్చి ఉత్తరాఖండ్లో అయితే కనుక జరిగింది. గంగోత్రి గంగోత్రి యాత్రకు వెళుతూ చనిపో మొత్తం ఆరుగురు అయితే కనుక స్పాట్లోనే చనిపోయారు హెలికాప్టర్ కూలిపోవడం వల్ల. ఘటనలో ఇద్దరు ఏపీకి చెందిన ఇద్దరు మహిళలు అయితే కనుక మృతి చెందారు. అందులో ఒకరు అయితే కనుక అనంతపురం జిల్లాకు చెందిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సోదరి, అలాగే మరొక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన విజయారెడ్డి అనే మహిళ కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు విడిచారు.